నా ప్రాణం నీవే సఖియా episode thirty two. Prem Anu ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేస్తారు. తర్వాత అను హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళి సోఫాలో కూర్చుని ప్రేమ్ వైపు చూస్తూ, అవును మర్చిపోయాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదేంటి, నీకా సాగర్ లీవ్ ఇచ్చాడా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే ప్రేమ్ అను పక్కన కూర్చుని, అవును ఇవ్వకపోతే తనని జాబ్లో నుండి తీసేస్తానని బెదిరించాను, అందుకే లీవ్ ఇచ్చాడు అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, వాట్, నువ్వు తనని జాబ్ నుండి తీసేస్తానని చెప్పావా, ఇదెలా సాధ్యం, నిజంగానా అని అను షాక్గా అడుగుతుంది. ప్రేమ్ అను వైపుకు తిరిగి అను తలపై చిన్నగా కొడుతూ, ఇంక ఎవరు ఏది చెప్పినా అది నిజమని నమ్మేస్తావా, వాళ్ళు చెప్పేది నిజమో అబద్ధమో ఒక క్షణం కూడా ఆలోచించవా అని అంటుంటే, నువ్వే కదా చెప్తున్నావు సాగర్ని బెదిరించాను అని, అందువల్ల నీకు లీవ్ ఇచ్చాడేమో అనుకుంటున్నాను, లేకపోతే సాగర్ అంత త్వరగా ఎవరికి లీవ్ ఇవ్వడు అని అను అంటుంటే, ఈ మేడం గారిని చాలా మార్చాలి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ పూర్తిగా అను వైపుకు తిరిగి అనుని తన వైపుకు తిప్పుకుని అను చేతిని పట్టుకుని, అను నేను చెప్పేది జాగ్రత్తగా విను. మొదటిది, ఎవరు ఏది చెప్పినా కూడా వాళ్ళు చెప్తుంది నిజమా అబద్ధమా అని మనం కొన్నిటి వల్ల కనిపెట్టవచ్చు. సపోజ్ ఇప్పుడు నీ ఎదురుగా ఉన్న ఒక వ్యక్తి ఏదో మాట్లాడుతున్నాడు అనుకో, నువ్వు సూటిగా అతని కళ్ళల్లోకి చూడాలి. అప్పుడు ఆ వ్యక్తి చెప్తుంది నిజమా అబద్ధమా అని అతని కళ్ళల్లో నీకు ఈజీగా తెలిసిపోతుంది. అతను నీకు నిజమే చెప్తే అతని వైపుకు చూసినా అతని మాటల్లో తడబాటు ఉండదు, క్లియర్గా చెప్తాడు. ఒకవేళ అతను చెప్తుంది అబద్ధం అనుకో, తప్పకుండా అతను చెప్పేది నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యలేడు. అప్పుడే నీకు ఈజీగా అర్థమవుతుంది ఎదుటి వ్యక్తి చెప్పేది నిజమా అబద్ధమా అని. నేను చెప్పేది నీకు అర్థం అవుతుందా అని ప్రేమ్ అడుగుతుంటే అను అయోమయంగా అవును కాదు అన్నట్టు తల ఊపుతుంది. ఇలా అయితే చాలా కష్టం. సరే ఈ రోజు నుండి నెమ్మదిగా ఒక్కొక్కటి నేర్పిస్తాను, నేర్చుకో. ఇప్పుడు నీ ఫ్రెండ్ వర్ష, రామ్ ఉన్నారు, వాళ్ళెప్పుడూ కూడా నీ మంచే కోరుకుంటారు. అలాగే వాళ్ళు చిన్నప్పటి నుండి నీకు తెలుసు. సో నువ్వేదైనా వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. నీకేదైనా ప్రాబ్లం వస్తే వర్షతో కానీ రామ్తో కానీ చెప్పొచ్చు. అలా కాకుండా నువ్వు ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ ఎవరైనా వచ్చి సడన్గా నీతో ఎక్కువ మాట్లాడడం కానీ బయటికి రమ్మని చెప్పడం కానీ అలాంటివి చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళతో కలిసి బయటికి వెళ్ళకు. అలాగే బయట నీ ఫ్రెండ్స్, నీ కొలీగ్స్, నీ కాలేజ్ మేట్స్ ఇలా కలిసినప్పుడు నిన్ను ఒంటరిగా వాళ్ళతో పాటు రమ్మని అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకు.
నేను చెప్పే ప్రతి పాయింట్ నీ మైండ్లో నోట్ చేసుకో. ఇంకా ముందు ముందు నెమ్మదిగా చెప్తూ ఉంటాను, సరేనా అని ప్రేమ్ అనగానే అను చిన్నగా నవ్వుతూ, నిజం చెప్పనా, నువ్వు నా కంటికి ఒక క్షణం మా నాన్నలాగా కనిపించావు. మా నాన్న కూడా ఎప్పుడూ నాకు ఇలాగే జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు నువ్వు కూడా నాకు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు ప్రతిదీ జాగ్రత్తలు చెప్తుంటే అలాగే అనిపిస్తుంది అని అను అంటుంటే, నువ్వెవరినైనా ఈజీగా నమ్మేస్తావను, అందుకే వర్ష రామ్ ఇద్దరు కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఎంతమంది నిన్ను జాగ్రత్తగా చూసుకున్నా అప్పుడప్పుడు అందరూ నీ దగ్గర ఉండరు కదా. నీకు నువ్వే ధైర్యంగా ఉండాలి. ఇవన్నీ నువ్వు ఒక్కసారి మైండ్లోకి ఎక్కించుకోలేవు, కానీ ప్రతిరోజు నేను చెప్పే పాయింట్స్ నోట్ చేసుకుంటూ ఉండు, సరిపోతుంది, సరేనా అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, తప్పకుండా, నిజంగా నువ్వు నా ఫ్రెండ్వి అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. నీ నుండి నేను చాలా వరకు చాలా నేర్చుకోవచ్చు. నిజంగా నువ్వు చెప్తుంటే ఇంకా ఇంకా వినాలని అనిపిస్తుంది నందు, అంత బాగా చెప్తున్నావు. ఇంతకీ నీకు ఆ సాగర్ లీవ్ ఎలా ఇచ్చాడో చెప్పలేదు అని అంటుంటే, ఏమీ లేదు, హెల్త్ బాగోలేదని మెయిల్ పెట్టాను, ఇంకా తప్పదు అన్నట్టు ఓకే అని చెప్పాడు. నువ్వు వాటి గురించి ఆలోచించకు. సరే, నీకు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలో చెప్పు, ఆ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. బయట ఫుడ్ తినడం కరెక్ట్ కాదు. నిన్నైతే తప్పని పరిస్థితుల్లో బయట ఫుడ్ తీసుకున్నాను, కానీ నేను ఎక్కువ బయట ఫుడ్ ప్రిఫర్ చేయను అని ప్రేమ్ చెప్తుంటే, నిజంగా నాకు నచ్చినవి చేస్తావా అని ఆశ్చర్యంగా అడుగుతుంది అను. తప్పకుండా చేస్తాను, ఏం కావాలి అని ప్రేమ్ అడుగుతుంటే, అయితే నా కోసం సాంబార్, పొటాటో ఫ్రై, ఇంకా వంకాయ కర్రీ, రైస్ ఇవి చాలు, నా కోసం చేస్తావా అని అడుగుతుంటే, తప్పకుండా, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి ప్రేమ్ అను చెప్పిన లిస్టుకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో అన్నీ నోట్ చేసుకుని వాటన్నింటినీ ఆర్డర్ చేస్తాడు. ఇంకా ప్రేమ్ పెట్టినవి ఆర్డర్ రాగానే వాటన్నింటినీ కిచెన్లో పెట్టి అను దగ్గరికి వస్తాడు. అను అప్పటికే మొబైల్ చూస్తూ ఉంటుంది. అను, కిచెన్లోకి వస్తావా, నేను కుకింగ్ చేస్తూ ఉంటాను, నువ్వేదో ఒకటి మాట్లాడుతూ ఉండు అని ప్రేమ్ అనగానే, తప్పకుండా నందు, నువ్వు కుకింగ్ ఎలా చేస్తున్నావో నేను కూడా చూడాలి అని చెప్పి ఇంకా అను కూడా కిచెన్లోకి వెళ్తుంది. ప్రేమ్ అనుని కిచెన్ గాస్కెట్ పై కూర్చోబెట్టి తను కుకింగ్ స్టార్ట్ చేస్తాడు. నందు, నువ్వు కుకింగ్ ఎప్పటి నుండి నేర్చుకున్నావు? కుకింగ్ మీ మదర్ నేర్పించారా అని అను అడుగుతుంటే ప్రేమ్ ఒక క్షణం మౌనంగా ఉండిపోతాడు. తల్లి ప్రేమే ఉంటే ఈరోజు నేను ఇలా కుకింగ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను వైపు చూసి, అలాంటిది ఏమీ లేదు, నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం, అందుకే చిన్నప్పటి నుండి ట్రై చేస్తూ ఉండేవాడిని, ఇప్పటికీ పర్ఫెక్ట్గా నేర్చుకున్నానని చెప్పి ఇంకా దానిని డైవర్ట్ చేయాలి అని అను గురించి అడగడం మొదలు పెడతాడు ప్రేమ్. ఒక పక్క కుకింగ్ చేస్తూ మరో పక్క అను చెప్పేవాటికి తనకి టైంపాస్ అవుతూ ఉంటుంది.
ఇద్దరు కూడా ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ మొత్తానికి కుకింగ్ కంప్లీట్ చేస్తారు. ఇంకా ప్రేమ్ అను ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అనుకి మాత్రం ప్రేమ్ చేసిన ఐటమ్స్ అన్నీ వెంటనే తినాలని అనిపిస్తుంది. ఇంకా అను ప్రేమ్ వైపు చూస్తూ, ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, నేనైతే తినేస్తున్నాను, నువ్వైతే లేటుగా పెట్టుకో అని చెప్పి అను వెంటనే తన ప్లేట్లో ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెట్టుకుని టేస్ట్ చేస్తుంది. నిజంగానే ప్రేమ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. నిజంగా నందు, అచ్చం మా అమ్మ చేసినట్టే ఉన్నాయి నీ వంటలన్నీ కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు కూడా ఇలా కుకింగ్ బాగా వచ్చినవాడు భర్తగా వస్తే బాగుంటుంది, చక్కగా తానే చేసి పెడతాడు కదా అని అను ఫుడ్ తింటూ అనగానే అను అన్న మాటకి ప్రేమ్కి తింటున్న వాడల్లా ఒక్కసారిగా గట్టిగా పొలమారుతుంది. అయ్యో నందు, నిన్ను ఎవరో తలుచుకుంటున్నట్టున్నారు అని అను ప్రేమ్ తలపై చిన్నగా తడుతూ వాటర్ గ్లాస్ని ప్రేమ్కి అందిస్తుంది. ఇంకెవరో తమరే కదా తలుచుకుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ తనలో తనే చిన్నగా నవ్వుకుంటాడు. ఇంకా ఇద్దరు లంచ్ కంప్లీట్ చేయగానే ప్రేమ్ టాబ్లెట్స్ తీసుకుని అనుకిచ్చి టాబ్లెట్స్ వేసుకోమని చెప్తాడు. ఇంతలో వర్ష నుండి కాల్ వస్తుంది. తను లంచ్ చేసేసానని చెప్పి అను ఫోన్ పెట్టగానే మళ్ళీ రామ్ నుండి కాల్ వస్తుంది. రామ్తో కూడా ఒక నిమిషం మాట్లాడి తను ఫ్లాట్లోనే ఉన్నానని చెప్పి ఫోన్ కట్ చేసి ప్రేమ్ వైపు చూసి, బోర్ కొడుతుంది నందు, ఏదైనా మూవీ చూద్దామా, హర్రర్ మూవీ లాంటిది అని అను నవ్వుతూ అంటుంటే ప్రేమ్ ఒక ఐబ్రో రేస్ చేసి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని నువ్వు హర్రర్ మూవీ అని అంటుంటే నేనే నాకు హర్రర్ మూవీస్ అంటే చాలా ఇష్టం అని అను చిన్నగా నవ్వుతూ అంటుంటే చూశాను చూశాను నువ్వు ఎంత బాగా హర్రర్ మూవీస్ చూస్తావో కూడా నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా ప్రేమ్ టీవీలో హర్రర్ మూవీ పెడతాడు. ఇద్దరు సోఫాలో కూర్చుంటారు. మూవీ చూస్తున్న అనుకి అందులో గ్రాఫిక్స్కి భయంగా అనిపిస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం అను ఎక్స్ప్రెషన్స్కి చిన్నగా నవ్వుకుంటాడు. కొంత సమయంకి అనుకి బాగా నిద్ర రావడంతో ప్రేమ్ షోల్డర్పై తలవాల్చి మూవీ చూస్తూ పడుకుని పోతుంది. ప్రేమ్ అను వైపు చూసి అను పడుకుని ఉండటం చూసి రాక్షసి హర్రర్ మూవీ అంటే భయం కానీ అదే కావాలి అంటుంది అని ప్రేమ్ మూవీ ఆఫ్ చేసి నెమ్మదిగా అను తలని తన ఒడిలోకి అడ్జస్ట్ చేసుకుని అను కాళ్ళని సోఫాలోకి అడ్జస్ట్ చేస్తాడు. తర్వాత అను తలని చిన్నగా నిమురుతూ అను వైపు చూస్తూ ఉంటాడు. నిజంగా చిన్నపిల్లవి నువ్వు తెలుసా అను, నా గురించి నీకు చాలా చెప్పాలి. నా లైఫ్లో అందరూ ఉన్నారు. అమ్మమ్మ, తాతయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నయ్య, అమ్మ, నాన్న, చెల్లి, ఇలా నా లైఫ్లో అందరూ ఉన్నా నేను చిన్నప్పటి నుండి ఏ ప్రేమ లేకుండానే ఒంటరిగానే పెరిగానాను.
తేజ్ వాడికి నేనంటే చాలా ఇష్టం. వాడిది ప్యూర్ ఫ్రెండ్షిప్. అందుకే నేను తేజ్ని మాత్రమే నమ్ముతాను. అమ్మ నాన్న అందరూ ఇష్టమే. నాన్న ఈ మధ్య మారారు కానీ అమ్మ ఇంకా అలాగే ఉంది. ముందు నువ్వు నా ప్రేమని అర్థం చేసుకోవాలి. ఎందుకో తెలీదు, నువ్వు నా పక్కనుంటే నేను లైఫ్లో అనుభవించని హ్యాపీనెస్ నీతో ఉంటే కలుగుతుంది. ఆ అనుభూతి కూడా నాకు చాలా కొత్తగా ఉంది. నీ స్వచ్ఛమైన మనసు, కల్మషం లేని నవ్వు అచ్చం నా కళ్ళకి పసిపాపలాగా కనిపిస్తావు. నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను. ఎలా నా లైఫ్లోకి నా మనసులోకి వచ్చావో తెలీదు, కానీ ఈ ప్రేమ్ ఒక్కసారి నా అని అనుకుంటే ప్రాణం పోయినా వాళ్ళ చేతిని వదలడు. నిన్ను మాత్రం వదిలే ప్రసక్తే లేదు. ఇంకా ఆ రామ్ నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. ఇంకా వర్ష చూడాలి, నిన్ను మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను. ఆఫీసులో కూడా నిన్ను ఒక క్షణం కూడా అస్సలు వదలను. ఎప్పుడు నా పక్కనే ఉండేలాగా ప్లాన్ చేస్తాను. టెండర్ లీక్ ఎవరు చేశారో తెలుసుకుంటాను. ఇప్పటి వరకు నా ఫోకస్ నీపై ఉండటం వల్ల వేరే వాళ్ళని అబ్జర్వ్ చేయలేకపోయాను. ఇప్పుడు అలా కాదు, ఎవరిని నమ్మలేము. రేపు ఒక్కరోజు నువ్వు రెస్ట్ తీసుకుంటే నీ హెల్త్ సెట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ డే నుండి అప్పుడు చెప్తాను అని ప్రేమ్ అనుకుంటూ అనుని అలాగే చూస్తూ ఉంటాడు. ఆ క్షణం ప్రేమ్ మనసంతా హాయిగా మారిపోగా కిందకి వంగి అను నుదిటిన తన పెదవులు ఉంచి చిన్నగా కిస్ చేస్తాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొన్ని డేస్ వరకు షార్ట్ స్టోరీనే వస్తుంది, ఎందుకంటే నా హెల్త్ బాగోలేదు కాబట్టి.